రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంటే BRS కమిటీ ఎలా వేస్తుందని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ప్రశ్నించారు. రైతు ఆత్మహత్యలతో రాజకీయాలు చేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్ల పాలనలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఇప్పుడు తమపై ఆరోపణలు చేయటం సరికాదన్నారు. 2017లో రెవెన్యూ ప్రక్షాళన పేరిట ధరణి తెచ్చి 23 లక్షల మంది రైతులను బజారున పడేశారని కోదండరెడ్డి మండిపడ్డారు.
ఆత్మహత్యల విషయంలో మాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానం ఉంది. మీరు ఇక సంవత్సర కాలంలో ఎప్పుడైనా ఒక్క సూచన అసెంబ్లీలో గాని బయట గాని ప్రభుత్వానికి పేదవాడి గురించి ఒక్క సూచన అయినా మీరు చేసిండ్రా? మీరు అప్పుల పాలు చేసిపోయిన రాష్ట్రాన్ని. ఒక్కొక్క రంగాన్ని సరిదిద్దడానికి మేము ఇంత యాతన పడతా ఉంటే, ఇంత ఇబ్బంది పడతా ఉంటే మీ మాటలలో ఏమైనా నిజం ఉందా? మీరు రోజు అబద్ధాలే మాట్లాడుతున్నారు. ఏం కమిటీ అండి అది? దేని కొరకు కమిటీ? మీరు చేసిన తప్పులన్నీ సరిదిద్దాలి మేము ఇప్పుడు.